హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Ramya Recipes vlogs. ఈరోజు వీడియోలో అటుకుల ప్రసాదం ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. యాక్చువల్గా నేను ఈ వీడియో లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఇది కృష్ణాష్టమి రోజు చేశానన్నమాట. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. కొన్ని కొబ్బరి ముక్కలు, అలాగే కొన్ని బాదం పప్పుల ముక్కలు, అలాగే కొన్ని కిస్మిస్ కూడా వేసానండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. ఇవి ఒక నాలుగు టేబుల్ స్పూన్లు వేసాను. వేసుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఈ అటుకుల ప్రసాదం అనేది చాలా చాలా త్వరగా అయిపోతుందండి. కృష్ణాష్టమి రోజు చేశాను కదా, అది కృష్ణుడికి ఇష్టం కాబట్టి చేశానండి. అటుకులు అంటే చాలా ఇష్టం అంట. కృష్ణాష్టమి రోజే కాదు, మనం ఏ పండుగ రోజైనా ఇలా సింపుల్గా చేసుకోవాలనుకుంటే ఈ ప్రసాదం అయితే చేసుకోవచ్చండి. ఇవి ఫ్రై అయిన తర్వాత వేరొక బౌల్లోకి తీసుకొని ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. అటుకులు వేసుకొని రెండు నిమిషాల పాటు ఫ్రై చేయాలి. అటుకులు అనేవి మరీ పలచగా ఉండకూడదు, అలానే మరీ మందంగా ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. అలా అయితేనే ప్రసాదంకి కరెక్ట్గా వస్తుంది. రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ఒక కప్పు వరకు పచ్చి పాలను వేసుకొని ఉడికించుకోవాలి. పాలు వేసిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గించుకుంటే అటుకులు అనేవి మెత్తబడతాయండి. మూత పెట్టి రెండు మూడు నిమిషాల పాటు సిమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా కాకుండా మనం ముందుగానే వాటర్లో వేసి తర్వాత ఫ్రై చేసినట్టయితే పేస్ట్లా అయిపోతుందండి. ఈ విధంగా అయితే అటుకుకి అటుకుగా వేరే వేరేగా ఉంటుంది. అటుకులు కూడా బాగా ఉడికిపోతాయి. ఈ అటుకుల ప్రసాదం చాలా త్వరగా అయిపోతుంది, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. చూడండి, రెండు నిమిషాల తర్వాత మూత తీసి అటుకులు సాఫ్ట్ అయ్యాయి. ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ముందుగా తురుముకున్న వన్ థర్డ్ కప్పు బెల్లం వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల షుగర్ కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకొని కరిగించుకోవాలి.
వన్ థర్డ్ కప్ అంటే ముప్పావు కప్పు కాదండి, పావు కప్పు కన్నా కొంచెం తక్కువ. పావు కప్పు అంటే వన్ ఫోర్త్ కప్ అంటాం కదా, దానికన్నా కొంచెం తక్కువ వన్ థర్డ్ కప్పు వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకొని మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకుంటే బెల్లం అనేది బాగా కరిగిపోతుంది, అటుకులకి బాగా పడుతుంది. నేను చెప్పే మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్గా సరిపోతాయండి స్వీట్ అనేది. ఇలా మధ్యలో ఒకసారి బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయింది. నేను ఐరన్ కళాయిలో చేశానండి, అందుకే కొంచెం అడుగంటింది. మీరు నాన్ స్టిక్లో కానీ లేదంటే ఏదైనా అడుగంటని కళాయిలో చేసుకోవాలి. రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతేనండి, రెడీ అయిపోయింది అటుకుల ప్రసాదం. ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చాలా చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ప్రసాదం. ఇందులో మీరు కొబ్బరి తురుము యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చండి. కొబ్బరి తురుము వేస్తే ఇంకా బాగుంటుంది. పచ్చి కొబ్బరి తురుము వేయాలి. ఇంతేనండి, అటుకుల ప్రసాదం రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.